Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. శాసనసభ సమావేశాలు మొదలైన తర్వాత శాసన మండలిలో ఈరోజు వాడివేడిగా చర్చ మొదలైంది. ముఖ్యంగా ప్రతిపక్ష అధికార పార్టీల మధ్య విపరీతమైనటువంటి వాదోపవాదాలు జరిగాయి. ఇందులో ముఖ్యంగా శాసన మండలి సభ్యురాలైనటువంటి వరుదు కళ్యాణి గారు ఈరోజు అధికార పార్టీ మీద విపరీతంగా రెచ్చిపోయారు. వరుదు కళ్యాణి గారు గవర్నర్ ప్రసంగాన్ని గురించి మాట్లాడుతూ, గవర్నర్ ప్రసంగంలో నాలుగు లక్షల ఉద్యోగాలు మేము ఇచ్చాము అని చెప్పుకున్నారు అని చెప్పేసి అడగడము, అలాగే కొంతమంది మహిళా మంత్రులు కూడా పోస్టులలో నాలుగు లక్షల ఉద్యోగాలు మేము ఇచ్చాము, మేము అధికారంలోకి రాగానే వచ్చిన తొమ్మిది నెలల్లో అని చెప్పేసి చాలా చోట్ల చెప్పుకుంటూ వచ్చారు. ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ అనేక చోట్ల చెప్తూనే ఉంది అధికార పార్టీ. అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించిన కూటమి ప్రభుత్వం అనే దాని మీద వరుదు కళ్యాణి గారు ప్రశ్నించారు శాసనమండలిలో. నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము, ఎక్కడిచ్చారో చెప్పండి, సుపారి పనులు అంటేనే ఇదేనా, సూపర్ సిక్స్ పథకాలన్నీ ఎగ్గొట్టారు, లేకపోతే మీరు ఇచ్చిన హామీలన్నీ వదిలేశారు, ఉచిత హామీ ఉచిత బస్సు దగ్గర నుంచి అనేక పథకాలన్నీ వదిలేశారు అంటూ మాట్లాడటంతో నారా లోకేష్ గారికి విపరీతమైన కోపం వచ్చేసి నారా లోకేష్ గారు సమాధానమిస్తూ, అమ్మా మేము నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పలేదు, కల్పించాము అని చెప్తున్నారు, కల్పించామని మాత్రమే చెప్పాము అంటున్నారు. మరి ఇచ్చాము అనేదానికి కల్పించాము అనేదానికి అంటే ఎవరైనా దీనికి ఏంటి ఈ దీనికి దీనికి సంబంధం ఏంటి, నారా లోకేష్ ఈ విధమైనటువంటి మాట్లాడుగురు ఎందుకు చెప్పాడని దాని మీద ప్రజలకు అర్థం కాలేదు. అయితే దీని విషయం ఏంటంటే, నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత శాశ్వత ఉద్యోగాలు ఒకటిన్నర లక్షలు వచ్చిన నాలుగు నెలల్లోనే రెండున్నర లక్షల వాలంటీర్ ఉద్యోగాలు కల్పించారు. అటువంటి కల్పించకుండా వీళ్ళు చెప్పేది ఏంటంటే తొమ్మిది నెలల్లో మేము నాలుగు లక్షలు ఇచ్చాము అంటే, ఉదాహరణకు ఒక కుర్రవాడు నిరుద్యోగిగా ఉంటూ జొమాటోనో స్విగ్గీనో ఇంకొకటి డెలివరీ బాయ్గానో అతను ఉద్యోగం చేస్తే అది కూడా ప్రభుత్వం మేమే కల్పించినాము అనే విధంగా ప్రభుత్వం ఖాతాలో వేసుకున్నట్టుగానే ఉంది. ఎందుకంటే ఒక కుర్రవాడు తనకు చేతనైన పని చేసుకుంటూ ఉంటే ఇది కూడా మేమే కల్పించామని చెప్పుకుంటే నాలుగు లక్షలు కాదు, పది లక్షలు కాదు, కోటి ఉద్యోగాలను కల్పించామని చెప్పుకోవచ్చు అన్నట్టు ఉందని ఇప్పుడు పెద్ద ఎత్తున నెటిజన్లు విమర్శలు వెల్లువెత్తుతా ఉన్న సోషల్ మీడియాలో. ఏది ఏమైనా నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదంట, కల్పించారంట. అది అందుకనే గవర్నర్ ప్రసంగం శాసనమండలిలో చెప్పిన నారా లోకేష్. Thank you.